ఓం శ్రీ గురుభ్యో నమః. ఉచ్ఛిష్ట మహాగణపతి దేవతాభ్యో నమః. ఆదిశంకరాచార్య దేవతాభ్యో నమః. కెఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమః. కెఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమః. శ్రీరామస్వామి దేవతాభ్యో నమః. సోమశేఖర శర్మనామ దేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. సర్వేభ్యో నమః. ఇవాళ 12 రాసుల్లో రేపు 17వ తారీఖు గురు కర్కాటక రాశి ప్రవేశం సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే 12 రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తదుపరి చివరగా మీనరాశి. ఈ మీనరాశికి లగ్న దశమాధిపతి అయినటువంటి గురువు పంచమంలో స్థితి. అంటే ఈయనకి ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు బ్రహ్మాండంగా వస్తాయి. సర్వీసులో ఉండే వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. మంచి సొసైటీలో మంచి ఎలివేషన్ వస్తుంది. అలాగనే వీళ్ళు ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే ఏదో భగవంతుడు ఇలాగ డబ్బు తీసుకొచ్చారా మీ ముందర చూపించినట్టుగా ఇది ఎలా చెప్తే అతిశయోక్తి అవుతుంది. కానీ వీళ్ళకి మంచి అనుకున్నటువంటి ప్రతిదీ కూడా మూవబుల్ అండ్ ఇమూవబుల్ ప్రాపర్టీస్, చర స్థిర ఆస్తులు చేకూర్చుకునేటువంటి చక్కటి సమయం రాబోయే 2026. కాబట్టి దీనికి అనుగుణంగా మీకు గురువు ఏర్పాటు చేస్తున్నాడు కాబట్టి దాన్ని మనం బుద్ధితోటి జాగ్రత్తగా మెలిగి మనం ఆ చర స్థిర ఆస్తుల్ని ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాన్ని ఏ విధంగా మనం చేసుకోవాలి, మనం దాన్ని ఎలా చేసుకుంటే మనకి ఈ ఆస్తులు మిగులుతాయి, పిల్లల తర్వాత తరం వాళ్ళకి మనం అందించవచ్చు అనేటువంటి ఒక ప్లానింగ్ అనేటువంటిది మీ జాతకాన్ని ఒక ఎవరైనా మంచి ఎక్స్పర్ట్ అస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి ఆయనకి చూపించుకుని దానికి ఏమైనా శాంతులు చేయాలేమో చేసుకుని మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. ఇంకెక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే పంచమానికి సంబంధం వచ్చింది కాబట్టి, పంచమం మంత్రస్థానం కాబట్టి మంత్రస్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి, అనుష్ఠానంలో ఉన్నటువంటి వాళ్ళకి సిద్ధి పొందేటువంటి అవకాశం కూడా ఇప్పుడు ఈ సంవత్సరం గురువు ఇస్తాడు.
అలాగే పిల్లల వల్ల కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి తల్లిదండ్రులకి. అంతే కదండి. భాగ్యం అంటే ఏంటి? పిల్లలు కూడా భాగ్యంలో ఒక భాగమే. భాగ్యం అంటే ఏంటి? డబ్బులు నగలు అవి భాగ్యం కాదండి. అవి ఉండి పిల్లలు దరిద్రులైతే, వారు పనికిమాలిన సొంటలైతే ప్రయోజనం ఏంటి? కాదు. అక్కడ భాగ్యము అనేటువంటిది ఇక్కడ పంచమాన్ని చూపిస్తుంది. పంచమాత పంచమం నవమం అంటే వీళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి భాగ్యం అన్నమాట. అంటే వీళ్ళు బాగుండి వీళ్ళు అభివృద్ధిలోకి వస్తే, వీళ్ళు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటే సొసైటీలో, సంఘంలో, అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చినప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా ఉద్యోగం అనేటువంటిది వాళ్ళు ఎత్తుకుంటారు. ఇప్పుడు క్యాంపస్ సెలక్షన్స్ లాగా. అలాగే ప్రమోషన్ వచ్చేటువంటి వాళ్ళకి ప్రమోషన్స్, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ఈ మీనరాశిలో పుట్టినటువంటి వాళ్ళకి ఇవన్నీ మీరు చవి చూస్తారని చెప్పుకుంటూ, చివరిగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఛానల్ వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి. మరొక విషయం, ఈ ఛానల్ ద్వారా 12 రాసుల వాళ్ళకి ముఖ్యంగా ఏ ఏ రాసుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనం చర్చించుకుంటే మన ఉభయులకి ఎంతో ఉపయోగదాయకంగా ఉంటాయి. అంటే చెప్పినటువంటి దాని యొక్క సత్ఫలితం మీరు పొందాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని మళ్ళా చెప్పడం జరుగుతుంది. మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమ భావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం. అంటే వాళ్ళకి సమయం అలాంటిది. ఎప్పుడూ నా మాస్టర్ అంటే కాదండి, మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం, నువ్వులు, అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది. తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం, 5, 12 అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పినా మీరు ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం, ఖడ్గమాలా స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు, తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుంది అనేటువంటి భావన మీకు తెలియజేస్తుంది. అలాగనే తదుపరి రాశి ధనుర్రాశి 1, 4 అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి, అందరికీ ఉంటుందని చెప్పను నేను. ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థం అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందరగానే మనం జాగ్రత్త పడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు. అష్టమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్టమం, అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పదగినటువంటి విషయం. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకి కూడా 3, 12 అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం, అంటే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటామే, అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం, మామూలు తిరగడం కంటే కూడా. కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలా మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను. అష్టమం 12వ భావం వచ్చింది కాబట్టి 12వ భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి. కొంతమంది ఏదైనా తప్పిదాలు చేసి వాళ్ళు ఇబ్బందిలో పడి జైలు పాలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు. వాళ్ళందరికీ బెయిల్ రావడం, రిలీజ్ అవ్వడం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత రీఇన్స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది, ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా. ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా 12 రాసులు, ఈ ముఖ్యమైనటువంటి రాసులకు మాత్రమే మనం చెప్పడం. కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం 12 రాసుల వాళ్ళకి కూడా మంచిది. అంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః అన్నారు. సర్వే జనా సుఖినో భవంతు. కుంభరాశికి అధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో ఉన్నాడు. ద్వితీయం అంటే కుటుంబం, ద్వితీయం అంటే వాక్స్థానం, ద్వితీయం అంటే ధనం. సో ఈ మూడు కూడా ఈయన వక్రిగా ఉండడం మూలంగా అన్నీ వెనకబడతాయి. అంటే ఏది ముందరికి జరగదు. మీరు మాట్లాడేదానికి పెడార్థాలు తీసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని వీలైనంత వరకు మౌనాన్ని పాటించాలి. ఏమండి మరి సంవత్సరం పొడుగుతా మౌనమా? కాదు. ఈ శని వక్రత్యాగం అయ్యే వరకు మాత్రం మౌనంగా ఉండాలి. దాదాపుగా మీరు డిసెంబర్ వరకు కొంచెం అలాగ సంయమాన్ని పాటిస్తే ఆ తదుపరి జనవరి నుంచి మీకు ఈ డబ్బు సంబంధం కానీ, వాక్ సంబంధం కానీ, శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు మెల్లగా మీ దగ్గరికి వచ్చి మాకు ఈ విధమైనటువంటి పరిస్థితుల వల్ల మేము మిమ్మల్ని ఇలాగ అనుకున్నాము, ఇదిగో మీ దగ్గర తీసుకున్న డబ్బు ఇది అనేటువంటి మాటతో తిరిగి ఇచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. సో కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా గురువు ఆరింట ఉండడం మూలంగా ఆరు అనేటువంటిది సర్వీస్, ఉద్యోగం. ఉద్యోగానికి అప్లై చేసి రాకుండా ఉన్న వాళ్ళకి, ఎవరైతే కొన్ని కంపెనీల వాళ్ళు ఇంకా మీకు టైం ఉంది తర్వాత చెప్తాము తర్వాత చెప్తాము అనేటువంటి వాళ్ళు రేపు డిసెంబర్లో ఆ విషయాలు తెలిసి వాళ్లకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. అలాగనే వీళ్ళు ముఖ్యంగా శనగలు, శనికి నువ్వులు దానం ఇస్తే మంచిది. ఇది చెప్పదగినటువంటి విషయం.